అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. Welcome to my SS vlogs అండి. ఈరోజు తోటకూర ఉల్లికారం చేస్తున్నానండి. ఇగో తోటకూర 2 కట్టలు కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. ఒక కడాయి తీసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసి ప్లస్ మిర్చి, ఎండుమిర్చి కొంచెం ధనియాలు వేసి కొంచెం దూరగా వేయించానండి. అది మిక్సీకి వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు కట్ చేశాను. ఆ 2 ఉల్లిపాయలను మిర్చి, ధనియాలు, వెల్లుల్లిగడ్డ వేసి మిక్సీకి వేస్తున్నానండి. మిక్సీకి వేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆనియన్స్ను, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి మిక్సీ వేసానండి. చూడండి, ఇది ఇప్పుడు ఆయిల్ వేసాను. ఇందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసి ఇది వేయాలండి. ఇదిగోండి కరివేపాకును ఇంగు వేస్తున్నాను. కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తాను చూడండి. ఇదిగోండి పసుపు వేసాను. పసుపు కొంచెం దూరగా వేగిన తర్వాత ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పేస్ట్ వేయాలండి. వేస్తున్నా చూడండి. ఇదిగోండి వేసాను. ఇది మొత్తం నూనె పైకి వచ్చేంత వరకు కొంచెం నూనెలో మగ్గాలండి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత తోటకూర వేసేయాలి. ఒక టమాటా కట్ చేసి వేయాలి. ఇది నా స్టైల్లో వండుతున్నానండి, చూడండి ఒకసారి. ఇదిగోండి ఒకే ఒక టమాటా పోసాను, అది కూడా ఇందులో వేసేస్తున్నా. కొంచెం ఇది ఉడికిన తర్వాత అది వేసేయడమే. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా వండి చూడండి. పాలకూరతో కూడా నేను చేసి పెట్టాను ఆల్రెడీ మన వీడియోలో. ఇప్పుడు తోటకూరతో చేస్తున్నాను. ఇదిగోండి తోటకూర వేసాను. ఇది కొంచెం దగ్గర అయ్యాక కలిపితే దగ్గరికి అయిపోతుంది. కానీ నా స్టైల్లో వండి చూడండి, భలే టేస్ట్ ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారు. హెల్త్కి మంచిది కదా ఆకుకూరలు. మా పాపకి హెల్త్ ఇష్యూ వచ్చిందండి ఈ మధ్యలో, చాలా ఆకుకూరలు పెడుతున్నాను చూడండి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి అలాగా ట్రై చేయండి, ఓకేనా? Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.